ఫ్రెండ్స్, ఇప్పుడు మన దుర్గాదేవి నవరాత్రుల కోసం ఒక అక్కయ్య సెలెక్ట్ చేసుకున్న సారీస్ వీడియో ఇది. మీరు చూడండి కలర్స్. అమ్మవారి కోసం మొదటిగా మెరూన్ కలర్ గోల్డ్ అంచుతోని మొదటి సారీ సెలెక్ట్ చేసుకున్నారు అమ్మవారి కోసం. ఈ 9 రోజుల నవరాత్రులు అమ్మవారి సారీస్ పై సారీ ఫ్రీ ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? సెకండ్ సారీ గ్రీన్ అంచు రెడ్ సారీ చాలా బాగుంది. ఈ సారీ సెలెక్ట్ చేసుకున్నారు. మూడవ రోజు అమ్మవారి కోసం పెసర్ పచ్చ ఆకుపచ్చ సిల్వర్ బార్డర్తో సెలెక్ట్ చేసుకున్నారు. నాలుగవ రోజు చాలా మట్టుకు కుంకుమార్చనలు అన్నీ చేస్తారట. గ్రీన్ కలర్ శారీ సెలెక్ట్ చేసుకున్నారు. అద్భుతంగా ఉంది, చాలా మంచి సెలెక్షన్ అనిపించింది. ఇవన్నీ కూడా శ్రీ దుర్గాదేవి నవరాత్రుల కోసం.